హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Saijyothi Info. Astadasha Shakti పీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం tamil nadu లోని కంచీపురంలో కొలువై ఉంది. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. ముందుగా అసలు శక్తిపీఠాలు ఎలా వెలిసాయి, వాటి పురాణ కథనం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేయాలనుకుని అందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తనకు నచ్చని మహాశివుడిని పెళ్లి చేసుకుందనే కోపంతో తన కుమార్తె అయిన సతీదేవిని, అల్లుడైన మహాదేవుడిని పిలువడు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటి వాళ్ళు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అనే ఆలోచనతో ప్రమద గణాలను వెంట పెట్టుకుని యాగానికి వెళ్ళిన సతీదేవి అవమానానికి గురవుతుంది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది సతీమాత. అది తెలుసుకున్న మహాదేవుడు ఆగ్రహంతో ఊగిపోయి తన గణాలతో యాగశాలను ధ్వంసం చేస్తాడు. సతీ వియోగంతో ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని తన జగద్రక్ష కార్యాన్ని పక్కన పెట్టేస్తాడు మహాదేవుడు. దేవతల ప్రార్థనలు విన్న మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యముఖుడిని చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఖండించిన సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే మహాశక్తి పీఠాలు. అప్పుడు కూడా ప్రతి శక్తిపీఠంలోనూ సతీదేవికి తోడుగా భైరవుడు అంటే మహాశివుడు తోడుగా దర్శనమిస్తాడు. అలా వెలిసిందే కామాక్షి అమ్మన్ శక్తిపీఠం కూడా. ఈ స్థానంలో సతీదేవి నాభిస్థానం పడిన కారణంగా ఇక్కడ ఈ ప్రదేశాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. కామాక్షిదేవి కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం కంచిలోని అమ్మవారు సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని ప్రతీది. ఈ దేవి అనుగ్రహం పొందాలంటే లలిత సహస్రనామం జపం జరిపించడమే అనువైన మార్గం. కామాక్షి దేవి భూమిలోని మట్టితో శివలింగాన్ని చేసి దాని ద్వారా శివుడి కోసం తపస్సు చేయాలనుకుంటుంది. ఆ సమయంలో కామాక్షిదేవి తపస్సుని పరీక్షించడానికి శివుడు కంబ నదిగా అవతరించి ఆ విగ్రహాన్ని చెడిపోయడానికి అలల ఉప్పెన ఎగరవేస్తాడు. కానీ కామాక్షి దేవి తన రెండు చేతులతో శివలింగాన్ని మూసివేసి రక్షించింది. ఐదు అగ్ని అంటే పంచాగ్ని చుట్టూ ఉన్న సూది కొనలో కూర్చొని దేవి కఠినమైన తపస్సు చేసింది. అంతటి అంకిత భావానికి ఆకర్షితుడై మహాదేవుడు ఆమె ముందు ప్రత్యక్షమై కామాక్షిదేవిని వివాహం చేసుకుంటాడు. కామాక్షిదేవి ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీ బిలహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాలతో దర్శనమిస్తారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లు మలిచారు. వివిధ చేతులలో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకు గడలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. మొదట్లో ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో ఉండి బలి కోరుతుండటంతో శ్రీ ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఉగ్రతను తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలోనే శ్రీ ఆదిశంకరాచార్యుల విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ ఆ శ్రీచక్రానికి పూజలు జరుపుతారు. అమ్మవారిని ఈ దేవాలయ ప్రాంగణం వీడి వెళ్ళొద్దని శ్రీ ఆదిశంకరాచార్యులు అభ్యర్థించిన కారణంగా ఉత్సవ కామాక్షిదేవి ప్రాంగణంలోనే ఉన్న శ్రీ ఆదిశంకరాచార్యుల అనుమతి తీసుకొని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటకు వస్తుందని మరో కథనం ప్రాచుర్యంలో ఉంది.
ఈ గుడి ప్రాంగణం చాలా విశాలంగా 5 ఎకరాల ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ కామాక్షిదేవి ఉత్సవమూర్తిని మేలుకొలిపి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ఉత్సవమూర్తిని పల్లకిలో ప్రదక్షిణగా ఆలయంలోకి తీసుకుని వస్తారు. ఆ తర్వాత అమ్మవారు ఎదురుగా గోపూజ చేస్తారు. అనంతరం అమ్మవారి ద్వారానికి ఉన్న తెర తొలగించి హారతి ఇస్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారి విశ్వరూపం దర్శనం చేసుకోవచ్చు. కామాక్షిదేవి ఇక్కడ 5 రూపాల్లో కొలువై ఉంది. గాయత్రి మండపంలో కొలువై ఉన్న అమ్మవారే మూల దేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో 4 గోడలను 4 వేదాలుగా, 24 స్తంభాలను గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలుగా భావిస్తారు. తపో కామాక్షి, అంజన కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో 4 రూపాల్లో ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అమ్మవారికి పౌర్ణమి రోజున నవవర్ణ పూజ, ప్రతి బుధవారం చందనపు పూజ అంటే చందనాలంకారం, రోజు 3 సార్లు అభిషేకం నిర్వహిస్తారు. కుంకుమార్చన, దేవి అలంకరణ చేస్తారు. నవరాత్రులను 3 విభాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తారు. మొదటి 3 రోజులు దుర్గాదేవిని, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిని, చివరి 3 రోజులు సరస్వతీదేవిని శాస్త్రోక్తంగా ఆరాధిస్తారు. ఆ సమయంలో కన్య అంటే బాలిక, సుహాసిని అంటే వివాహిత. ఆ సమయంలో బాలిక మరియు వివాహితకు పూజలు విశేషంగా చేస్తారు. వీరిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్లే అని భావిస్తారు. దేవి నవరాత్రులలో ఏ కొత్త కార్యక్రమం మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. కంచి కామాక్షి ఆలయ అద్భుతాలు. ఒకసారి మహావిష్ణువు లక్ష్మీదేవిని ఏ రూపంలోనూ ఉండవద్దని శపిస్తాడు. లక్ష్మీదేవి ఇక్కడ విష్ణువు కోసం తపస్సు చేసి శాపం నుండి విముక్తి పొందుతుంది. అప్పటి నుండి లక్ష్మీదేవికి కామాక్షిదేవి కుంకుమను అర్పిస్తే వారికి మంచి సంపద లభిస్తాయని ఒక నమ్మకం ఉంది. అలాగే దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసే ముందు ఇక్కడ అమ్మవారికి ప్రార్థన చేశాడు. అమ్మవారికి పూజలు చేసే జంటకు సంతానం కలుగుతుందని నమ్ముతారు. అదేవిధంగా ఒకప్పుడు ముఖాన్ అనే మూగ భక్తుడు ఉండేవాడు. అతను దేవతకు ఎంతో నిష్ఠగా కఠినమైన ప్రార్థన చేస్తాడు. అతని ప్రార్థనలకు ముగ్ధురాలైన దేవత అతనికి వాక్చాతుర్యాన్ని మరియు మేధోశక్తిని అనుగ్రహిస్తుంది. మూగ కవి దేవతను స్తుతిస్తూ 500 పద్యాలు రాశాడు. ఆ పద్యాలను మూగ పంచషష్ఠి అని పిలుస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please channel like and subscribe చేసుకోండి. Thank you so much.